హాయ్ అందరికీ, welcome to our channel. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ ప్రిపేర్ చేద్దాం.
ముందుగా
ముందుగా మటన్ కీమాని కడిగేసి పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గంజు తీసుకొని ముందుగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ప్లస్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్లో వేగాక అందులోనే మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం మటన్ కీమా వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మూత పెట్టి సగం ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. మళ్ళీ దీంట్లోనే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. దీనివల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికాక ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా కర్రీ చేసుకోవచ్చు. ప్రాసెస్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.